Bharat future సిటీలో పర్యటించారు ముఖ్యమంత్రి Revanth Reddy. Rising Global Summit ఏర్పాట్లను పరిశీలించారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో తెలంగాణ రైజింగ్ సమ్మిట్ జరగనుంది. సమ్మిట్ కోసం భారీ ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది సర్కార్. ఇటు Telangana rising vision twenty forty seven ను కూడా సర్కార్ విడుదల చేయనుంది. అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు ఉండాలని అధికారులను ఆదేశించారు Revanth Reddy. సమ్మిట్ కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు రాబోతున్నారని చెప్పారు. వివిధ దేశాల అంబాసిడర్లు పాల్గొనే ఛాన్స్ ఉందన్నారు ముఖ్యమంత్రి. ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని చెప్పారు. పాసులు లేకుండా ఎవరూ లోపలికి ఎంట్రీ కావద్దని ఆదేశించారు. సమ్మిట్ కు సంబంధం లేని వారిని ఎట్టి పరిస్థితుల్లో రానివ్వద్దని చెప్పారు Revanth Reddy. శాఖల వారీగా పగడ్బందీగా అధికారులకు ఎంట్రీ ఉంటుందని చెప్పారు. ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తానని, పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశించారు.